Praise lord. సామెతలు 8వ అధ్యాయము 13వ వచనము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము అసహించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. దేవునికి అసహ్యం అండి. చెడు అంటేనే దేవునికి అసహ్యము. కాబట్టి దేవుని యందు భయము, భక్తి కలిగి ఉండాలి. అలా కలిగి ఉండడం అంటే ఏంటంటే చెడుతనాన్ని అసహించుకొనుటయే అని ఇక్కడ దేవుని వాక్యం తేట తెల్లగా సెలవిస్తుంది. కాబట్టి మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారా? మిమ్మల్ని మీరు ఈ మాటలను బట్టి పరిశీలన చేసుకోండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. మీలో ఉన్న చెడును విసర్జించండి. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలంట దేవునికి అసహ్యములు. వీటి వల్లే కదండి అనేకమైనటువంటి దుష్కార్యాలు జరుగుతాయి. గర్వం అనేది నాశనానికి నడిపిస్తుంది. అహంకారమైన మనస్సు పడిపోవడానికి, పతనానికి కారణమవుతుంది. కాబట్టి గర్వము, అహంకారము, దుర్మార్గమైన పనులు ఉండకూడదు. అలా ఉండడం దేవునికి ఇష్టం ఉండదండి, ఇష్టం ఉండదు. ఎప్పుడు కూడా గర్వించే వారిని దేవుడు క్షమించడు. అందుకనే మీలో ఏ లోపాలున్నా వాటిని విసర్జించండి. దేవుడు అసహించుకునేది ఏది మనలో లేకుండా, దేవుణ్ణి ఆయాసపరిచే క్రియ మనలో ఏది లేకుండా మనం ఎప్పటికప్పుడు దేవుని వాక్యంతో మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. అలా ఉన్నప్పుడు దేవుడిచ్చు మెండైన ఆశీర్వాదాలు పొందుకుంటాము. దేవుడు అట్టి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు దేవుడు దయచేయునుగాక. ఈ మాటలను బట్టి ఎవరైతే మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని ఆశపడుతున్నారో వాళ్ళు మరి ఏ మలినాలున్నా దేవుడు తన వాక్యంతో ఆ బిడ్డల హృదయాలని శుద్ధిపరచునుగాక, శుద్ధిపరచునుగాక. గర్వము అనే చెడుతనము దేవుడు తీసివేయునుగాక. అహంకారము అనే మనసును దేవుడు తీసివేయునుగాక. దుర్మార్గత అనే మనసును దేవుడు తీసివేయునుగాక. Amen. God bless you.